రాజన్న జిల్లాలో పోలీసులు బైకు సైరన్ సైలెన్సర్లపై విరుచుకుపడ్డారు. భారీ శబ్దం వచ్చే సైలెన్సర్లు కలిగిన 72 బైకులను పట్టుకున్నారు. సైలెన్సర్లను తొలగించి రోడ్డు రోలర్తో తొక్కించి ధ్వంసం చేశారు. సైలెన్సర్లతో పాటు పోలీస్ సైరన్లు పెట్టుకునే వారిపై చర్యలు తీసుకుంటామని ఎస్పీ అఖిల్ మహాజన్ హెచ్చరించారు. పోలీస్ సైరన్ పెట్టుకున్న ఓ వాహనాన్ని సీజ్ చేసి కేసు నమోదు చేశామన్నారు. నిబంధనలు అతిక్రమిస్తే కేసులు నమోదు చేసి చట్టపరంగా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
కొంతమంది మనకి చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి హాస్పిటల్స్ దగ్గర లేకపోతే లోకల్ లొకాలిటీస్ లో. ఆ బుల్లెట్ బైక్ కి లేకపోతే వేరే వేరే బైక్స్ కి సైలెన్సర్స్ మాడిఫై చేసి న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్నారు. కానీ చాలా కంప్లైంట్స్ వస్తే ఒక డ్రైవ్ పెట్టుకొని ఆల్మోస్ట్ 72 సైలెన్సర్స్ తీసేసాము. మీ అందరు వాళ్ళ ప్రజలకి కూడా ఇట్లయినా సైలెన్సర్స్ పెడితే ప్రెగ్నెంట్ లేడీస్ కి, చిన్న పిల్లలకి, ఓల్డ్ పర్సన్స్ కి ఇబ్బంది అవుతుంది, వాళ్ళ హెల్త్ కి కూడా ఇబ్బంది అవుతుంది. ఇంకా ఎంటీ యాక్ట్ లో కూడా, మోటార్ వెహికల్స్ యాక్ట్ లో కూడా ఇది ఒక నేరం. మనం నెక్స్ట్ టైం నుండి కేసు రిజిస్టర్ కూడా చేస్తాము దీనిలో. ఇది కాకుండా ఒక స్పెషల్ డ్రైవ్ లో మనం పోలీస్ సైరన్ వాడుకొని కొంతమంది అది కూడా వెహికల్స్ వాడుతున్నారు దృష్టిలో వస్తే అది కూడా 3 సైరన్స్ ఇక్కడ మొత్తం జిల్లాలో 10 కేసెస్ వరకు కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. అది ఒక పోలీస్ సైరన్ పెట్టుకొని తిరగడం అది కూడా ఒక నేరం. దానిలో మనం చీటింగ్ కేసు పెట్టి ఆ బండి కూడా సీజ్ చేయడం జరిగింది. అందరు జనాలు ఇది నేరం అంటే రూల్స్ ఫాలో చేయాలి. ఆ డ్రంక్ అండ్ డ్రైవ్ మీరు చేయకండి. రీసెంట్ గా మన వేములవాడ టౌన్ లో కూడా నా 5-6 మందికి ఒక రోజు 2 రోజులు శిక్ష కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తే తాగిన తర్వాత వాళ్ళ నడిపిస్తే 2 రోజులు శిక్ష కూడా ఇవ్వడం జరిగింది. సో డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకండి, అది మీకు కూడా కష్టం అవుతుంది ఎవరైనా మీరు యాక్సిడెంట్ చేస్తే.